పర్వాలేదే, ఈ సాయంకాలం దాకా నీరెక్కితే రేపు నాటేయచ్చు. వేరే ఎక్కడరా?
అడుగో బాబు, అడ్డి దగ్గర ఉన్నాడు.
వేరయ్యా, అయితే రాత్రి తెల్లార్లు అడ్డి దగ్గర కాపలా ఉన్నావు అనమాట. సర్లే, ఇంటికి వెళ్ళి ఆనందం తినరా.
పిల్లోని ఈడికే పోదేమన్నానయ్యా.
ఏ ఎందుకని?
ఆయ్ దిగోశాల రైతులంతా ఏదో గూడు పుటాన్ని చేస్తుండారు, ఏం గొడవ జరుగుద్దో ఏందో అని.
వాళ్ళ ముఖం, వాళ్ళేం చేస్తారులే, నేను ఇక్కడ ఉంటా కానీ నువ్వు వెళ్ళి అన్నం తినరా పో.
సర్లే.
అడుగో వచ్చాడు జగన్నాథ్.
పదండి, ఐసా పైసా తెలుసుకుందాం.
వదినాయా?
పొద్దున్నే తినేసాను.
అయితే మళ్ళీ మళ్ళీ వచ్చింది కనుక్కో.
ఏం జగన్నాథం బాబు, చేలకి నీళ్ళకి మేము చేస్తుంటే కాలువ కట్టి వేస్తావా?
ఎంత మూతబరులైతే మాత్రం ఇంత అన్యాయమా?
సాయంకాలం విడిచిపెడతాం లేవయ్యా.
ఆహా, నువ్వు విడిచిపెట్టేదాకా గుడ్లు అప్పు చెప్పి చూస్తూ ఊరుకుంటావా?
ఏం చేస్తావే?
ఏం చేస్తావా? నరకండి అడ్డి.
ఒరే ఒరే ఓ చిట్టి బాబు,
మీ అన్న వీరయ్య చచ్చిపోయాడమ్మా.
మా అన్న వీరయ్య చచ్చిపోయాడా?
అవునమ్మా, నీటి తగాదాల్లో కామందరు కాపాడబోయి ప్రాణాలు పోగొట్టుకున్నాడు.
ఊరుకోమ్మా, పిల్లల ముఖం చూసేనా నువ్వు గుండె రాయి చేసుకోవాలి. నువ్వే ఇలా ఉంటే పిల్లలు ఏమైపోతారు చెప్పు.
మా వదిన ఇప్పుడు వట్టి మనిషి కూడా కాదు బాబు.
అవునమ్మా, భగవంతుడా ఇల్లాలికి చాలా అన్యాయం చేశాడు. ఆ దెబ్బలు నాకు తగిలి నేను పోయినా.
బాబు, అంత మాట అనకండి బాబు. మీ ఉప్పు తిన్న విశ్వాసంతో మిమ్మల్ని కాపాడాడు.
నన్ను కాపాడి తను బలైపోయాడు. వేరే నాకు పాలేరు కాదు మహంకాళి, తమ్ముళ్ళంటే.
చూడమ్మా, నీకు పిల్లలకు ఏం భయం లేదు. మీ కుటుంబాన్ని నేను పోషిస్తాను. పిల్లలకు చదువులు నేను చెప్పిస్తానమ్మా.
బాబు, పెద్ద కర్మ అయిపోగానే వీళ్ళని మా ఊరు తీసుకెళ్ళిపోతాను. నా దగ్గరే పడి ఉంటారు.
అలాగే మహంకాళి, ఇదిగో ఈ డబ్బు నీ దగ్గర అట్టు పెట్టు, ఖర్చులకి వాటికి అవసరం వస్తుంది.
బాబు.
ఆవిడ కాస్త ధైర్యం చెప్పమ్మా.
అలాగే బాబు.
అయ్యగారు, పెద్దయ్య గారు వస్తున్నారండి. ఏమిటన్నయ్య అనుకోకుండా వచ్చావు?
ఇక్కడ కొంపలు అంటుకుంటుంటే అక్కడ చూస్తూ కూర్చోమంటావా? కరణం గారు కోర్టు దగ్గర కనిపించి చెప్పారు, మన కుప్పలు ఎవరు తగలబెట్టారుగా.
అవునన్నయ్య, మొన్న కూనే కేసులో నువ్వు గట్టిగా వాదించి వాళ్ళకి శిక్షలు వేయించావు కదా, అప్పటి నుంచి వాళ్ళు మన మీద కక్ష కట్టారు.
చే చే, ఈ పల్లెటూళ్ళు రాను రాను మరీ అధ్వానంగా తయారవుతున్నాయి. పార్టీలు, కక్షలు, కూనీలు. తమ్ముడు, నువ్వు ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు. తక్షణం పట్నం వచ్చేయి.
ఎలాగన్నయ్య, ఇక్కడ ఈ భూమి పుట్రా.
అమ్మేద్దాం, ఆ డబ్బు బిజినెస్ లో పెడదాం. నీ బిడ్డ చంద్రం తల్లి లేనివాడు, అందరం కలిసే ఉండొచ్చు.
దండాలు బాబు, దండాలు.
రామారా.
పాపం నీ భర్త అన్యాయంగా చచ్చిపోయాడు.
చిత్తం బాబు, అమ్మాయి దూరం అలా ముంచుకొచ్చేసింది.
నీ బిడ్డలకు తప్పకుండా సహాయం చేస్తాం.
అన్నయ్య, ఆమె ఎవరనుకుంటున్నావు?
ఎవరు?
వేరే చెల్లెలు.
ఓహో, వీరయ్య చెల్లెలా? భార్య అనుకున్నానే.
నేనే రమ్మని కబురు చేశాను అన్నయ్య.
ఎందుకు?
వేరే కుటుంబానికి మనం ఏదన్నా సాయం చేయాలి.
అవునవును, చేయాల్సిందే.
ఆ పిల్లల పేరు ఒక 5 ఎకరాల పొలం రాస్తే బాగుంటుంది అనుకుంటున్నాను అన్నయ్య.
పొలమా? మగ దిక్కులేనాడు మేమెట్టా వ్యవసాయం చేసుకోగలం బాబు?
అవునవును, అది ఆలోచించాల్సిన విషయమే.
ఆ ఇచ్చేదేదో సొమ్ము రూపంలో ఇస్తే వడ్డీలకు తిప్పుతూ అన్నయ్య కుటుంబాన్ని కాపాడుకుంటాం బాబుగారు.
ఏ అన్నయ్య, ఎలా చేద్దామంటావు?
ప్రస్తుతం వాళ్ళ పోషణకు 10,000 రొక్కం ఇద్దాం. పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత పెళ్ళిళ్ళు అవి మనమే చూసుకుందాం.
అలాగే.
ఏమమ్మా, మీ వదిన తీసుకురాలే?
ఎలా వస్తుంది బాబుగారు? నిండు చూలాలు, పైగా పుట్టెడు దుఃఖంలో మునిగుంది.
అవును, ఆ మాట నిజమే. చూడమ్మా, నువ్వు తప్ప వేరెవరూ దిక్కులేరా కుటుంబానికి. ఇక వాళ్ళ మంచి చెడ్డలు నువ్వే చూడాలి.
చిత్తం బాబుగారు, నా కళ్ళల్లో పెట్టి కాపాడుకుంటానండి.
ఇదిగో అన్నయ్య.
ఇదిగో ఈ డబ్బు బాధ్యత కూడా నువ్వే తీసుకోవాలి.
చిత్తం బాబుగారు, వెళ్ళొస్తాను బాబుగారు, వస్తాను బాబుగారు.
వదినా, ఇంత దూరం నుంచి అంత దూరం పోతే 100 రూపాయలు ఇచ్చి పంపాడా Jagannadham గారు.
ఇంతకు నుంచి అమ్మ ఏడుస్తుంది అత్తయ్య.
వదినా, ఏమ్మా?
అమ్మా అమ్మా,
అయ్యో, ఇప్పుడు ఎవరు తోడు కూడా లేరే. ఎందుకన్నా మంచిది, ఆసుపత్రికి పోదాం పద. ఒరే Suryam, నువ్వు వెళ్ళో జతకు పండిస్తున్నా, త్వరగా పరిగెట్టు.
అమ్మా ఎలా ఉందమ్మా, ఎలా ఉంది? అయ్యో ఇదే బిడ్డమే తల్లి, ఒకళ్ళు మాట్లాడరు. అమ్మా మా వదినకి ఎలా ఉందమ్మా?
కాన్పు జరగడం కష్టంగా ఉందండి.
ఏమిటోనమ్మా. అమ్మాయ ప్రసవించింది. బాబు ఆడా మొగ?
ఆడబిడ్డే.
తల్లి బిడ్డ బాగున్నారు బాబు?
బిడ్డ బాగానే ఉంది కానీ తల్లి చనిపోయింది.
బాబు వదినా వదినా, అయ్యో వదినా.
ఈ మందు మరో వారం వాడండి. చూడమ్మా, ఆ శవాన్ని మీ ఇంటికి తీసుకెళ్ళండి.
అయ్యో వదినా, ఎంత పని చేసావు వదినా. ఈ పాపిష్టి బిడ్డను ఇంటికి ఎలా తీసుకెళ్ళను వదినా.
ఏమ్మా, ఓసారి ఇలా వస్తారా?
ఊరుకో అమ్మా, ఊరుకో. ఆ చనిపోయిన ఆవిడ నీకేమవుతుంది?
మా ఎర్రయ్యన్న పెళ్ళామమ్మా, యజమాని కాపాడమని మా అన్న ప్రాణాలు తీసుకున్నాడు. ఈ బిడ్డను కానీ మా వదిలిపోయింది.
అమ్మా, ఆ బిడ్డ మీకంత భారంగా ఉంటే మాకు ఇచ్చేయండి అమ్మా.
అవునమ్మా, బిడ్డ లేని వాళ్ళు మీరా బిడ్డనిస్తే మేము పెంచుకుంటాం.
బిడ్డ మాట దేవుడు ఎరుగు. ఇప్పుడు ఈ కర్మకాండల చేతిలో చిల్లి కావలేదు, ఎవరిస్తారు చెప్పమ్మా.
ఓ పని చేయండి అమ్మా, నా దగ్గర 50 రూపాయలు ఉన్నాయి. ఇవి తీసుకుని ఆ పనులు పూర్తి చేయండి. ఆ బిడ్డను మాకు ఇచ్చేయండి.
బిడ్డ పాప లేని వాళ్ళు అంటున్నారు, మిమ్మల్ని కాదనడానికి నాకు నోరు రావడం లేదు. ఆ పసిగుడ్డను మీకు అప్పచెబుతాను, ఎలా పెంచుకుంటావో ఏమో.
మా ప్రాణంతో సమానంగా చూసుకుంటామమ్మా.
బాబు పరువుగల దాన్ని ఈ సంగతి ఎక్కడా?
దేవుడికి కూడా తెలియని ఆ బిడ్డ మా కన్న బిడ్డే అంట, సరేనా?
సరే బాబు. పుట్టిన బిడ్డ పోతే పోయింది, మా వదిన ఎలా దక్కుతుంది అనుకున్నాను. మా ఐదారు దేవుడు ఇద్దరిని ఎత్తుకుపోయాడు. తల్లిదండ్రులు లేని బిడ్డలు చూస్తుంటే కడుపు తరుక్కుపోతోంది. ఆ కావంత కోసం మా అన్నయ్య చచ్చిపోయాడా? ఈ పిల్లలకి ఏమన్నా ఇవ్వండి అని అడిగితే మీ అన్నయ్యని మా కోసం ఎవరు చావమన్నారని అడిగారు. వీళ్ళ ఉసురు వాళ్ళకి తగలకట్టా పోతుందా? ఏం చేస్తాను, నా బిడ్డతో పాటే కలో గంజ పోసి పెంచుకుంటాను. ఊరుకన్నా నా నాయన నా తండ్రి కాదు, నా బాబాయ్ కాదు, నా తండ్రి కాదు, బాగా చదువుతున్నాను.
నేను బడికి వెళ్ళను, నేను
ఇందా డబ్బులు ఇస్తాను. ఏమే పొద్దున్న నుంచి నేను ఇంకా ఊడతాను పూర్తి కాలేదన్నమాట. నువ్వెక్కడవే?
బడికి వెళ్తున్నాను అత్తయ్య.
బడికెడతావే? బడికి పాప అదేది పో.
నేను చదువుకోవాలి.
రే నీ బాబు చదివాడా, నీ తాత చదివాడరా? ఎక్కడెక్కడ పాలే పని చేసి బతకాలని చదువుకుంటాను, చదువు. ఆ గదులు పో.
నేను గేదెలు నిప్పును చదువుకుంటా.
నా మాట ఎదుగుతారా? నా మాటకి నా మాటకి నా మాటకి ఏమిటే నువ్వు చెప్పి నువ్వు మీరు చెప్పేది ఏమిటావా?
అమ్మా అమ్మా అమ్మా, మహంకాళమ్మా మహంకాళమ్మా, ఎందుకమ్మా రోజు ఆ బిడ్డలను అలా కొట్టి చంపుతావు?
చాలా చాలా చెప్పొచ్చావు. మోసేవాడికి మాకు తెలుస్తుంది కానీ బరువు బాధ్యత నీకెంత చూసేవాడికి? గౌరే సూర్యగా, గొడ్లను కాస్తేనే ఇంటికి రానిచ్చేది, లేకపోతే మిమ్మల్ని పస్తులు పెట్టి చంపుతాను. నువ్వు పదవా, పాలేసి పంపుతాను. మా ఇదా.